ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాత్రే నమః. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ రాశిఫలానికి స్వాగతము. ద్వాదశ రాశుల వారికి ఈరోజు రాశిఫలాలు, దినఫలాలు ఈ రకంగా ఉంటుంది. ముందు మేషరాశి. పుణ్యక్షేత్ర సందర్శనం కలుగుతుంది. వ్యాపార వ్యవహారంలో రావలసిన ధనం వాయిదా పడటం వల్ల ఆందోళనకు గురవుతారు. అధికారులతో మాట్లాడేటప్పుడు అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. శుభకార్యం సంబంధించిన ధన వ్యయములు కలుగుతుంది. వృషభ రాశి. దైవ సంబంధమైన కార్యక్రమంలో ఆసక్తి పెరుగుతుంది. వృత్తిపరమైన అవకాశములు కలిసి వస్తాయి. మిత్రులను కలుసుకుంటారు. విద్యార్థులకు ఏకాగ్రత తగ్గుతుంది. వాహన ప్రయాణ విషయములందు జాగ్రత్త అవసరము. ఉద్యోగస్తులకు అదనపు పనిభారము పడుతుంది. మిథున రాశి. భాగస్వామ్య వ్యాపారములు ఇబ్బందులు కలిగిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో నిర్ణయాలు అధికంగా ఇబ్బంది కలిగే కలిగించేటట్టే ఉంటుంది. ఉద్యోగస్తులు శ్రమతో పని పూర్తి చేస్తారు. గతంలో పోగొట్టుకున్న అగ్రిమెంటు కష్టం మీద తెచ్చుకుంటారు. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నాయి. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి కలిగిస్తుంది. ఉపాధ్యాయులకు అధికారులతో కలహ సూచనలున్నాయి. చిన్న వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ వ్యవహారాలు ఆటంకాలు కలిగిస్తాయి. ఆర్థిక వ్యవహారములు మిశ్రంగా ఉంటాయి. సింహరాశి. రావలసిన బకాయిలు అందుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతుంది. రాజకీయ పరంగా మంచి మాట తీరుతో అన్ని అందరి యొక్క మన్ననలు పొందుతారు. ఆర్థిక వ్యవహారములు ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటుంది. కన్యారాశి. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. శారీరక శ్రమ పెరుగుతుంది. పనులు ముందుకు సాగకపోవచ్చు. ఆలోచనలు పెరగడం వలన అనారోగ్య సమస్యలు కావచ్చు. ఖర్చులు పెరిగి ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది. సహ ఉద్యోగులతో రుణ సంబంధమైన విషయాలను గురించి చర్చిస్తారు. అది మీకు అనుకూలంగా ఉంటుంది. తులారాశి. నిరుద్యోగులకు తాత్కాలిక ఉద్యోగ అవకాశాలున్నాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రముల దర్శనములుంటాయి. వ్యాపారపరంగా సామాన్యంగానే ఉంటుంది. భార్యతో వివాదాలు, ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరిగి చికాకులు కలిగిస్తాయి. వృశ్చిక రాశి. ప్రభుత్వ సంబంధమైన పన్నులు చెల్లించాల్సి అవసరం వస్తుంది. వృత్తి వ్యాపార విషయాలలో జాగ్రత్త వహించాలి.
అనవసరమైన వస్తువులు కొనుగోలు చేసి డబ్బులు ఖర్చు చేస్తారు. సోదరులతో ముఖ్య విషయాల గురించి చర్చిస్తారు. ప్రయాణాలు లాభసాటిగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారములు నిరాశ కలిగిస్తాయి. ధనస్సు. పెద్దలతో పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులు శ్రమ ఒత్తిడికి లోనవుతారు. విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరమైన సమస్యలు అధికమవుతాయి. చిన్ననాటి స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. అవసరానికి ధనము లభించకపోవచ్చు. మకర రాశి. భార్యాభర్తల మధ్య అనుకోని కలహములు కలుగుతుంది. ఆగిపోయిన పనులు మళ్ళీ మొదలు పెడతారు. మార్కెటింగ్ ఉద్యోగస్తులకు అనుకూలత ఈరోజు లేదు. సంతానపరంగా ధన వ్యయములు కలుగుతుంది. కొత్త పరిచయాలు పెరుగుతాయి. ఆరోగ్య విషయాలు జాగ్రత్త అవసరము. కుంభరాశి. ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడుతుంది. వ్యాపార వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. వ్యాపార విషయంలో అనుభవస్తుల సలహా తీసుకుంటారు. బంధుమిత్రుల విషయంలో ఆలోచించి మాట్లాడటం ఈరోజు మీకు మంచిది. ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటుంది. చివరిగా మీనరాశి. ఆర్థిక విషయాలు పురోగతి కలిగిస్తుంది. స్త్రీపరంగా తీసుకునే నిర్ణయాలలో ఆలోచించి తీసుకోవలసిన అవసరం వస్తుంది. వృత్తి వ్యాపార విషయంలో సమస్యలు పరిష్కారం అవుతుంది. ఉద్యోగస్తులకు పనులందు ఏకాగ్రత తగ్గి తగ్గుతుంది. స్నేహితులు సహాయ సహకారములు అందిస్తారు. ఇది ఈరోజు రాశి ఫలాలు. రేపటి దినఫలంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.